నారాయణపేట జిల్లా కొత్తపల్లి మండలం బోనిడి గ్రామంలో నిల్వ ఉంచినటువంటి 100 క్వింటాళ్ల నకిలీ పత్తి విత్తనాలను టాస్క్ ఫోర్స్ అలాగే వ్యవసాయ అధికారులు జాయింట్ ఆపరేషన్ ద్వారా స్వాధీనం చేసుకున్నారు. బూనీడి గ్రామానికి చెందినటువంటి బాలకృష్ణ నాయుడు, శశివర్ధన్ నాయుడు అనే ఇద్దరు నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరు కూడా గత కొన్ని సంవత్సరాలుగా నకిలీ విత్తనాలు వ్యాపారం కొనసాగిస్తున్నట్టుగా గుర్తించారు. ఇక వ్యవసాయ అధికారులు స్థానిక పోలీసులకు సమాచారం అందించడంతో పగడ్బందీగా ప్లాన్ చేసి పట్టుకున్నారు. నకిలీ విత్తనాల వ్యాపారం చేసేవారు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని ఎస్పీ వినీత్ తెలియజేశారు.
మూడు వైపుల నుంచి చూసుకో, మూడు వైపుల నుంచి.
ఇప్పుడే
చూడు మరి నీలాంటి అంటే వెయిట్ వీడియో పంపించు కదా, పంపిస్తే మీ దాంట్లో
అదే పంపిస్తుంది కదా అప్పుడే నువ్వు చెప్పిన తర్వాత చూసుకున్నాను నేను. కానీ నువ్వు ఎక్కడికి వెళ్తారు లాస్ట్కి మళ్ళీ?
ఎట్లా సర్టిఫై చేస్తావు?
ఆడ ధ్యాన్ సుధాకర్ సార్ వస్తలేడా?
ఆనే వస్తుంది కదా.
మూడు కోణాలు ఆరు కోణాలు అనుకుంటా నువ్వు అధిక ప్రసంగం చేయకని చెప్పిన.
అట్లా అంటే బిజినెస్ ఇంటికి వెళ్ళిపోవాలి.
అన్న సంజయ్ ఇక్కడ జరుపు.
వాయా భరిస్తుందా అంటే
వీడియో తీస్తున్నా.
బాగా వచ్చిందా?
ఈ ఫోటో చూడండి, తీసిన ఫోటో. ఈ టైప్ కట్టదు.
నీవే పో.
నేను కలిసి రేపు.
కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ మొత్తం ఆపరేషన్ని మన ఎస్డిపిఓ లింగయ్య గారు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దీంతో స్పెషల్ టాస్క్గా మన టాస్క్ ఫోర్స్ ఎస్ఐ గారు, అలాగే ఇద్దరు సిఐ గారు, కోస్గి, అలాగే నారాయణపేట టౌన్ అండ్ 2 ఎస్ఐస్ మన ముద్దూర్ అలాగే రూరల్ పిఎస్ లిమిట్స్ ఎస్ఐ గారు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. వీళ్ళందరికీ నేను అభినందిస్తున్నాను. Thank you very much. Direct ఫార్మర్స్కే తీసుకొచ్చి ఇస్తున్నారు. వీళ్ళ మీద గతంలో ఒక దౌలతాబాద్లో, ఒక మద్దూరులో, ఒక నర్వాలో ఆల్రెడీ కేసులు జరుగుతున్నాయి. అయినా కానీ వీళ్ళు రిపీటెడ్ అఫెన్స్ చేస్తున్నారు. వీళ్ళ మీద స్ట్రిక్ట్ బైండ్ ఓవర్ కానీ లేకపోతే పీడిఎఫ్ అయినా వీళ్ళు కన్సిడర్ చేస్తాం లీగల్.
ఈ విధంగా తీసుకున్న వాటికి ఏవైనా ఒకవేళ నష్టపోయినట్లయితే కూడా వాళ్లకు పరిహారం ఇప్పించడానికి కూడా మనకు ఒక కమిటీ ఉంటుంది డిస్ట్రిక్ట్ లెవెల్లో. సైంటిస్టులను పిలిపించి తర్వాత దానికి సంబంధించి నష్టపరిహారానికి కూడా ఇప్పించడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమి అంటే, కంపల్సరీగా వ్యవసాయ శాఖ నుంచి ఎవరికైతే లైసెన్స్ ఉంటుందో వాళ్ళ దగ్గర మాత్రమే ఈ విత్తనాలు కొనుక్కోవాలి. కొనుక్కున్నప్పుడు తప్పనిసరిగా బిల్లు తీసుకోవాలి. ఆ బిల్లులో లాట్ నెంబరు ఉండేటట్లు చూసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనము నష్టపోకుండా ఉంటాము. అలాగే ఎవరైనా లూజ్ సీడు గ్రామాలలో వచ్చి అమ్ముతూ ఉంటే దయచేసి వాటిని తీసుకోవద్దు. ఆ విధంగా తీసుకున్నట్లయితే చాలామంది నష్టపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి కాబట్టి దయచేసి అటువంటివి ఎంకరేజ్ చేయకుండా ఉండడం మంచిది. తర్వాత ఒకటి హెర్బిసైడ్ టాలరెంట్ సీడ్ అనేది కూడా అమ్ముతూ ఉంటారు. దీనికి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న GEAC అనేది జెనెటిక్ ఇంజనీరింగ్ అప్రూవల్ కమిటీ వారి అప్రూవల్ లేదు కాబట్టి ఇది ఇల్లీగల్ సీడ్గా
స్పూరియస్ సీడ్స్ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో నేరం ఉంది కాబట్టి 2 కేసులు చేయడం జరిగింది. ఒకటి మద్దూరులో, అలాగే ఇంకోటి నారాయణపేట రూరల్ పోలీస్ లిమిట్స్లో చేయడం జరిగింది. వీళ్ళ మీదే మనం section 19 of seeds act, section 15 of environment protection act, దాంతోపాటు సీడ్ కంట్రోల్ ఆర్డర్, ఈ 3 స్పెషల్గా పెట్టడం జరిగింది. రెగ్యులర్ IPC 318 class 4 BNS ఇది కూడా చేయడం జరిగింది. వీళ్ళ మీద గతంలో 3 కేసులు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు కోర్టులో ట్రయల్ను జరుగుతుంది. సో ఈ బార్డర్ జిల్లా ఉంది కాబట్టి మన కర్ణాటక నుంచి అయినా మహారాష్ట్ర నుంచి అయినా ఇలాంటి ఈ ఫేక్ అండ్ కౌంటర్ఫీట్ విత్తనాన్ని ఎవరైనా నమ్మితే అది నేరం. కాబట్టి రిక్వెస్ట్ ఏదంటే ఎవరైనా సరే ఈ మన రైతుల్ని చీట్ చేసే విధంగా ఇలాంటి విత్తనాలు అమ్మడం ఏదో ఎక్కడైనా మీకు గుర్తొస్తే ఇమీడియట్ ఆ ఇన్ఫర్మేషన్ అగ్రికల్చర్ ఆఫీసర్కి అయినా లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్.
అట్లాంటివి ఏవైనా చేస్తూ ఉంటే మాత్రం తప్పనిసరిగా వారి మీద పోలీస్ శాఖ ఆధ్వర్య వాళ్ళతో కలిసి కేసులు నమోదు చేసే అవకాశం ఉంది కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా ఈ సూచనలన్నీ పాటించవలసిందిగా కోరుతాము.
సో వీళ్ళు కర్ణాటక నుంచి తక్కువ రేట్లో తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేట్లో అమ్ముతున్నారు, అదే వీళ్ళకి లాభం. సెకండ్ ఏదంటే ఇది క్వాలిటీ చాలా పూర్ ఉంటుంది అండ్ హై రేట్లు ఇక్కడ అమ్మినా రెగ్యులర్గా దొరికే రేట్ కింద కొంచెం తక్కువ ఉంటుంది వీళ్ళకి. కాబట్టి వీళ్ళు వేస్తారు, వేసినా ఏమవుతుంది, అక్కడ పంటలు రావు. రాకపోతే మళ్ళీ దాని కాంపన్సేషన్ కూడా వీళ్ళు ఇవ్వరు. ఎందుకంటే దీనికి యాజ్ పర్ ప్రొసీజర్ ఇవ్వాలంటే బిల్లు ఉండాలా, అన్ని డీటెయిల్స్ లేవు కాబట్టి కాంపన్సేషన్ రావు.
బిల్లు ఉండాలి
కాంపన్సేషన్ రాకపోతే ఏమవుతారు ఫార్మర్స్ నష్టపోయి మళ్ళీ సూసైడ్ చేసుకుని ఇవన్నీ జరుగుతాయి. అంటే ఇది ఒక సోషల్ ఇష్యూ. ఓన్లీ విత్తనాలు అంటే ఎవరినో మనం ఊరికే చేయడం కాదు. ఈ రియల్గా అది రాకపోతే ఇది ఎంత దాదాపు ఎన్ని
సార్?
మన అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళతో పాటు మన టాస్క్ ఫోర్స్ ఇద్దరు, మన పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రేడ్ చేయడం జరిగింది. దీంట్లో ఈ spurious seeds of HT cotton, అంటే మన ఈ కాటన్ విత్తనాలు హర్బిసైడ్ టాలరెంట్ అనేటువంటి ఒక కైండ్ ఆఫ్ ఈ పత్తి విత్తనాలని దాదాపు ఒక 10 టన్స్, అంటే 1 కోటి రూపాయ వర్త్, 1 కోటి రూపాయి ఇది, ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. మెయిన్గా దీంట్లో అక్యూజ్డ్ ఇద్దరు ఉన్నారు, వి బాలకృష్ణ నాయుడు అలాగే శశివర్ధన్ నాయుడు. వీళ్ళు ఈ కొత్తపల్లి మండల్ అలాగే కొత్తపల్లి మండల్ బోనేడు విలేజ్కి చెందినవాళ్ళు. వీళ్ళు గతంలో కూడా వీళ్ళపైన మూడు కేసులు ఉన్నాయి. లాస్ట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి కూడా ఇలాంటి విత్తనాన్ని తీసుకొచ్చి, కర్ణాటక నుంచి తీసుకొచ్చి, మన బార్డర్ డిస్టిక్ కాబట్టి ఇక్కడ మన రైతులకి సేల్ చేయడం జరుగుతుంది. దీని మీదే మన నిఘా పెట్టి ఒక సపరేట్.